ఇట్లా వర్షానికి పువ్వులన్నీ తడిచిపోయి నీళ్ళలో అన్నీ అంటే కుళ్ళిపోయేలాగా అవుతున్నాయి అన్నమాట. సో ఇది రేపు హార్వెస్ట్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ పింక్ ఫ్లవర్స్ చూడండి, వర్షం ఎక్కువ అవ్వడం వల్ల నీళ్ళకి పువ్వులు అనేటివి తడిచిపోయి ఇట్లా ఎట్లా అయిపోతున్నాయి. ఎక్కువ నీళ్ళు ఉన్నా కూడా చెట్లకి ఇబ్బంది. ఇంకా ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చి వస్తే బెస్ట్ ఏమో వర్షం. ఒక రోజులోనే రెండు మూడు సార్లు నాలుగు సార్లు వర్షం వస్తుంది. ఇది చాలా మంచిది కాదు. అక్కడ చూడండి, మా ఇంటి దగ్గరికి గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. గొర్రెల మేకల మేకలు సారీ క్షమించండి, మేకలు మేస్తున్నాయి. ఇంకా మన గార్డెన్లో సిచ్యుయేషన్ అయితే ఇంత దారుణంగా ఉంది. అసలు బయటికి వచ్చి వీడియో తీయడానికి కూడా కుదరడం లేదు. ఈ వైట్ గులాబీ అయితే మొత్తం అసలు చెట్టు నిండా మొగ్గలేసింది, కానీ వర్షం వల్ల ఇట్లా కాస్తుంది, ఇట్లా ఇడుగుతుంది అనమాట. సో చూసుకోవాలా నేను, వర్షం ఎక్కువ అవ్వడం వల్ల మొక్కలన్నీ అయితే కుళ్ళిపోతున్నాయి. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక్కొక్క చామంతి మొక్క అరవై రూపాయలు. చూడండి, అరవై రూపాయలు పెట్టి మొక్క తెస్తే ఎట్లా కుళ్ళిపోయిందో. ఇంకా కొంచెం ఉంది, ఏమైనా సలహాలు ఉంటే చెప్పండి. ఇది చూడండి పచ్చగుండే నల్లగా అయిపోయి వాడిపోతుంది. ఏం చేస్తాం, ఎవరి దిష్టి తగిలిందో ఏమో, వర్షానికి ఇట్లా అయిపోయింది. ఏం చేయాలో ఏమో, ఎవరి దిష్టి తగిలిందో అంటే ఎవరి దిష్టి తగిలిందో అంటే మా అమ్మాయి నవ్వుతుంది. నువ్వే కదా గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు అడుగుతున్నా. ఎందుకు నవ్వినావమ్మా? ఎవరి దిష్టి అంటే ఎందుకు నవ్వినావు?
నువ్వు దిష్టి అంటే అంటే చెట్లకి ఎవరైనా దిష్టి పెడతారు.
ఇదిగో చూ తెస్తావు కదా, ఒప్పుకో, వీడియో ముందర గులాబీ మొక్క తెచ్చిస్తా అని. అమ్మా ఈ చెండు పూల మొక్కలు చూడండి అసలు ఎట్లా వస్తున్నాయో. నేను ఎప్పుడు బయట నుంచినే అంటే పూలు తెచ్చి ఎండిపోయిన తర్వాత చెట్లు పెంచినాను, కానీ ఫస్ట్ టైం కొని పెంచుతాను ఆ చెండు పూల మొక్కలు. కొనుక్కున్నా, చూద్దాం. వినాయక చవితి కోసమని కొనుక్కున్నాను. ఇటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ కూడా ఉన్నాయి, వినా అక్కడ కూడా ఉన్నాయి. కానీ వినాయక చవితికి పూసేలా దసరాకు పూస్తాయేమా, దసరాకి అమ్మవారికి అయితే వస్తాయంట. చూద్దాం. ఇంకొంచెం ముందు పెట్టింటే వచ్చేవి, కానీ అప్పుడు ఫుల్ ఎండలు ఉండే, అందుకే పెట్టలేకపోయినాం అనమాట. అట్లా సాయంత్రము, ఎందుకంటే పొద్దు నుంచి వర్షం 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 వర్షం. అసలు ఎట్లా వర్షం అంటే ఇప్పుడు ఆ కంప చెట్టు పైన ఎన్ని పక్షులు ఇట్లా వరుసగా వచ్చి వాళ్ళనాయి. చా అది వీడియో తీస్తుంటే బాగుండు. అందుకే పొద్దు నుంచి వర్షం వస్తా అంటే ఇంట్లోనే ఉన్నాం, ఇప్పుడే బయటకు వచ్చినాం అనమాట. మీ సైడ్ వర్షం ఎట్లా పడుతుంది? ఫుల్గా పడుతుంది. మా సైడ్ అయితే దారుణం అసలు. ఇప్పుడు మా అమ్మ చెప్తుంది చూడండి, మా వర్షం ఎట్లా పడుతుంది చెప్పు చెప్పు.
దండగా వస్తుంది.
<laughs> మరీ ఇంత చేయొద్దు, కొంచెమే చెయ్యి చాలు. వర్షం చాలా పడుతుంది అనంతపూర్లో. మీ సైడు మీ ఊర్లో వర్షం పడుతుంటే కామెంట్ చేసేయండి ఏ ఊరు నుంచి అని. అసలు మాకైతే పొద్దు నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వర్షం వస్తుంది, అసలు అది కూడా పెద్ద పెద్దగా వస్తుంది, బయటికి రాకోకుండా జనాలు. ఆ తర్వాత అయిపోతుంది. ఇప్పుడే కొంచెం చల్లబడింది, అందుకే బయటకు వచ్చి వీడియో తీస్తాను. ఫైవ్ అవుతుంది, five o'clock, four forty. Bye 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 మామ, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ హలో.
బాయ్.
వర్షం వచ్చేసింది. అసలు ఈ అసలు ఎట్లా వస్తుందంటే వర్షము ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇస్తుంది, ఆ తర్వాత మళ్ళీ వర్షం వస్తుంది. టెన్ మినిట్స్ గ్యాప్ ఇస్తుంది, ఆ తర్వాత వర్షం వస్తుంది. అసలు చెట్లు అయితే ఒక మూడు రోజులైంది చెట్లకి నీళ్ళు కూడా వేయడం లేదు మేము. మొన్ననే చూసినారు కదా కొన్ని ఫ్లవర్స్ హార్వెస్ట్ చేసినాను. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ చూడండి ఇట్లా వర్షానికి పువ్వులన్నీ తడిచిపోయి నీళ్ళలో అన్నీ అంటే కుళ్ళిపోయేలాగా అవుతున్నాయి అన్నమాట. సో ఇది రేపు హార్వెస్ట్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ పింక్ ఫ్లవర్స్ చూడండి, వర్షం ఎక్కువ అవ్వడం వల్ల నీళ్ళకి పువ్వులు అనేటివి తడిచిపోయి ఇట్లా ఎట్లా అయిపోతున్నాయి. ఎక్కువ నీళ్ళు ఉన్నా కూడా చెట్లకి ఇబ్బంది. ఇంకా ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చి వస్తే బెస్ట్ ఏమో వర్షం. ఒక రోజులోనే రెండు మూడు సార్లు నాలుగు సార్లు వర్షం వస్తుంది. ఇది చాలా మంచిది కాదు. అక్కడ చూడండి మా ఇంటి దగ్గరికి గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. గొర్రెల మేకల మేకలు, సారీ క్షమించండి, మేకలు మేస్తున్నాయి. ఇంకా మన గార్డెన్లో సిచ్యుయేషన్ అయితే ఇంత దారుణంగా ఉంది. అసలు బయటికి వచ్చి వీడియో తీయడానికి కూడా కుదరడం లేదు. ఈ వైట్ గులాబీ అయితే మొత్తం అసలు చెట్టు నిండా మొగ్గలేసింది, కానీ వర్షం వల్ల ఇట్లా కాస్తుంది, ఇట్లా ఇడుగుతుంది అనమాట. సో చూసుకోవాల నేను, వర్షం ఎక్కువ అవ్వడం వల్ల మొక్కలన్నీ అయితే కుళ్ళిపోతున్నాయి. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక్కొక్క చామంతి మొక్క అరవై రూపాయలు. చూడండి, అరవై రూపాయలు పెట్టి మొక్క తెస్తే ఎట్లా కుళ్ళిపోయిందో. ఇంకా కొంచెం ఉంది, ఏమైనా సలహాలు ఉంటే చెప్పండి. ఇది చూడండి పచ్చగుండే నల్లగా అయిపోయి వాడిపోతుంది. ఏం చేస్తాం, ఎవరి దిష్టి తగిలిందో ఏమో, వర్షానికి ఇట్లా అయిపోయింది. ఏం చేయాలో ఏమో, ఎవరి దిష్టి తగిలిందో అంటే ఎవరి దిష్టి తగిలిందో అంటే మా అమ్మాయి నవ్వుతుంది. నువ్వే కదా గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు అడుగుతున్నా. ఎందుకు నవ్వినావమ్మా? ఎవరి దిష్టి అంటే ఎందుకు నవ్వినావు?
నువ్వు దిష్టి అంటే అందుకు చెట్లకి ఎవరైనా దిష్టి పెడతారా?
ఇదిగో అసలు చెట్టు వల్ల ఎవ్వరు ఎప్పుడు నష్టపోరు. ఈ ఆన్లైన్ చెట్టు మాత్రం భలే వస్తున్నాయి. ఎప్పుడు పూలు వస్తాయో ఏమో వెయిట్ చేస్తున్నాము. తెస్తావు కదా ఒప్పుకో, వీడియో ముందర గులాబీ మొక్క తెచ్చిస్తా అని. అమ్మా ఈ చెండు పూల మొక్కలు చూడండి అసలు ఎట్లా వస్తున్నాయో.
నేను ఎప్పుడు బయట నుంచినే అంటే పూలు తెచ్చి ఎండిపోయిన తర్వాత చెట్లు పెంచినాను, కానీ ఫస్ట్ టైం కొని పెంచుతాను ఆ చెండు పూల మొక్కలు. కొనుక్కున్నా, చూద్దాం. వినాయక చవితి కోసమని కొనుక్కున్నాను. ఇటు సైడ్ ఉన్నాయి, ఇటు సైడ్ కూడా ఉన్నాయి, వినా అక్కడ కూడా ఉన్నాయి. కానీ వినాయక చవితికి పూసేలా దసరాకు పూస్తాయేమా, దసరాకి అమ్మవారికి అయితే వస్తాయంట. చూద్దాం. ఇంకొంచెం ముందు పెట్టింటే వచ్చేవి, కానీ అప్పుడు ఫుల్ ఎండలు ఉండే, అందుకే పెట్టలేకపోయినాం అనమాట. అట్లా సాయంత్రం, ఎందుకంటే పొద్దు నుంచి వర్షం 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 వర్షం. అసలు ఎట్లా వర్షం అంటే ఇప్పుడు ఆ కంప చెట్టు పైన ఎన్ని పక్షులు ఇట్లా వరుసగా వచ్చి వాలినాయి. చా అది వీడియో తీస్తుంటే బాగుండు. అందుకే పొద్దు నుంచి వర్షం వస్తా అంటే ఇంట్లోనే ఉన్నాం, ఇప్పుడే బయటకు వచ్చినాం అనమాట. మీ సైడ్ వర్షం ఎట్లా పడుతుంది? ఫుల్గా పడుతుంది. మా సైడ్ అయితే దారుణం అసలు. ఇప్పుడు మా అమ్మ చెప్తుంది చూడండి, మా వర్షం ఎట్లా పడుతుంది చెప్పు చెప్పు.
దండగా వస్తుంది.
మరీ ఇంత చేయొద్దు, కొంచెమే చెయ్యి చాలు. వర్షం చాలా పడుతుంది అనంతపూర్లో. మీ సైడు మీ ఊర్లో వర్షం పడుతుంటే కామెంట్ చేసేయండి ఏ ఊరు నుంచి అని. అసలు మాకైతే పొద్దు నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వర్షం వస్తుంది, అసలు అది కూడా పెద్ద పెద్దగా వస్తుంది, బయటికి రాకోకుండా జనాలు. ఆ తర్వాత అయిపోతుంది. ఇప్పుడే కొంచెం చల్లబడింది, అందుకే బయటకు వచ్చి వీడియో తీస్తాను. ఫైవ్ అవుతుంది, five o'clock, four forty. Okay, వర్షం వస్తే మంచిదే, కానీ మరీ ఎక్కువ వస్తే అస్సలు మంచిది కాదు, మొక్కలన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడిప్పుడే అన్నీ మంచిగా మొగ్గలు వస్తున్నాయి, అవి కుళ్ళిపోకూడదు అంటే తగ్గిల్ల వర్షంని. ఎట్లా తగ్గిల్లో ఏమో. ఓకే, ఒకసారి చూపిద్దామని చూపిస్తానా. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye bye. ఉండు మామ, బాయ్ బాయ్ చెప్పు. బాయ్.
బాయ్.